మేల్కొల్పు తీసుకుని రావాలి. ఏంటి ఈ బ్రాహ్మణిజం, ఏంటి ఈ బ్రాహ్మణవాదం అని అంటే, ఇంతకుముందు బీబు చెప్పినట్లుగా బ్రహ్మ తల నుండి బ్రాహ్మణుడు, బ్రహ్మ భుజాల నుంచి క్షత్రియుడు, బ్రహ్మ ఉదర భాగం నుంచి వైశ్యుడు, బ్రహ్మ కాళ్ల భాగం నుంచి మరి శూద్రులు వచ్చారు అని చెబుతూ అతి శూద్రులుగా కొంతమందిని చెప్పులుగా చూపించారు. ఆ చెప్పులు శరీరంలో ఒక భాగం కాదు, గాని కావాలన్నప్పుడు చెప్పులు వేసుకోవచ్చు, కా అవసరం లేనప్పుడు విడిచిపెట్టచ్చు అన్నటువంటి వారిని అతిశూద్రులు అన్నారు. వారినే స్థానికులుగా చేశారు. వారినే అతిశూద్రులనే అన్టచబుల్స్ లేకపోతే అస్పృశ్యులు అని అన్నారు. ఇది దీన్నే ధర్మం అని పిలిచారు. ధర్మం అంటే మనకు తెలిసినట్లుగా దాన ధర్మాలు చేయటం అంటే న్యాయంగా నడుచుకోవటం అని అనుకుండేది. మనుధర్మశాస్త్రం ప్రకారము ధర్మం అంటే ఏమిటి అంటే ఉన్న ఈ నాలుగు వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ నాలుగు ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి ఏంటి? అతిశూద్రులు. వారిని ఎవరిని ఎక్కడ ఏ ఏ స్థానంలో ఉంచాలో ఆ స్థానంలో ఉంచటమే ధర్మం. అలా యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అంటే భారతదేశ ఈ భారత ఖండంలో ఎప్పుడెప్పుడైతే ఈ ధర్మము తగ్గిపోతూ వస్తుందో, ఎవరిని ఏ ప్రాంతంలో ఉంచాలో ఆ ప్రాంతంలో ఉంచకుండా ఎవరు ఎప్పుడైతే శూద్రులు పెరుగుతారో, అస్పృశ్యులు పెరుగుతారో, క్షత్రియుడు తన ధర్మం చేయడో, బ్రాహ్మణుడు తన ధర్మం మర్చిపోతాడో, అప్పుడప్పుడు నేను వస్తాను అని వారి భగవంతుడు చెప్పుకున్నాడు. ఇది వారి నీతి. దీన్నే ఏమంటారు అంటే విభజించి పాలించటం అంటారు.